పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాలు నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. జలియను వాలా బాగు దురంతపు నెత్తుటి దారల నొత్తుకొని, ఉరికొయ్యల చెరసాలల గోడలు దారుణాలు తలకెత్తుకొని, దారుణాలు తలకెత్తుకొని, పొగిలిన కాలం ఆ పోరాడిన కాలం ఓ మరి మరి ఒక పరి తలచుకొని, మృత వీరులు ఎదడిని కొలుచుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. మన్నెంగుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని, విప్లవ జ్యోతి స్ఫూర్తి అని, గుండుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగములు తెగువగని, తెలుగు సింగములు తెగువగని, చీకటి గుండెల ఆ బాకై మెరసిన ఓ చీకటి గుండెల బాకై మెరసిన గరిమెల్లల గురుతుంచుకొని మన తెలుగు తేజమును నింపుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. జనగణ మనమున జాగృతి నింపిన జెండా గాథలు చెప్పుకొని, జెండా గాథలు చెప్పుకొని, జయ హే జయ జయ హే జననీ అని జయ గీతంబులు పాడుకొని, జయ గీతంబులు పాడుకొని, పావన చరితం ఆ పరిమళ భరితం ఓ పావన చరితం పరిమళ భరితం, అఖండ భారత ఖండమని ఇది అక్షయ అమృత భాండమని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యం నలదికొని, వీరుల శౌర్యం నలదికొని, స్వాతంత్రం నా జన్మ హక్కని గర్జించిన గలమందుకొని, గర్జించిన గలమందుకొని, పోరాట బలం ఆ స్వాతంత్ర ఫలం ఓ కలకాలం కాపాడుకొని కడుగర్వంగా కొనియాడుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం. ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.